ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. వేమాపురంలో వీరయ్య అనే రైతు స్వయం శక్తితో 6 ఎకరాల మాగాణి సంపాదించుకున్నాడు. వీరయ్య కొడుకు రామచంద్రానికి, కూతురు లక్ష్మీదేవికి పెళ్లిళ్ళైపోయాయి. పండగలకు పబ్బాలకు అత్తమామలు కూతురికి కొత్త బట్టలవి పెట్టడం రామచంద్రం భార్య కాంతామణికి ఇష్టం ఉండేది కాదు. చూస్తూ కూర్చుంటే రేపు మనకు కలగబోయే సంతానానికి ఏమీ మిగలదు. ఏదో వంకతో మీరు మీ నాన్నగారి దగ్గర నుండి కొద్దో గొప్ప వసూలు చేసుకోవడం మంచిది అంటూ భర్తకు సలహా ఇచ్చింది. రామచంద్రం తాను చేసే వ్యాపారంలో పెట్టుబడికనో నష్టం వచ్చిందనో అప్పులు తీర్చాలనో సాకులు చెబుతూ తండ్రి దగ్గర నుంచి పెద్ద మొత్తాలనే తీసుకుపోతుండేవాడు. పొలం తాకట్టు పెట్టో కొంత అమ్మేసో సొమ్ము తెచ్చి కొడుక్కి ఇస్తుండేవాడు వీరయ్య. ఇచ్చిన ప్రతి పైసా జాగ్రత్తగా లెక్కలు రాసేవాడు. ఓసారి ఆ లెక్కలు చూసుకుంటే ఆస్తిలో సగం కొడుకు అవసరాలకే ఖర్చు అయిపోయినట్లు తేలింది. ఓ రోజు రాత్రి వీరయ్య పొలం నుండి తిరిగి వస్తుంటే పాము కరిచి అక్కడికక్కడే మరణించాడు. పెద్ద కర్మ పూర్తయ్యాక పెద్దల సమక్షంలో తండ్రి వీలునామాను బయటికి తీయించారు రామచంద్రం అతని భార్యను. అందులో ఇలా ఉంది: ఆస్తంతా నా స్వార్జితం. అందులో సగం నా కొడుకు అవసరాల కోసం ఖర్చు చేయడం జరిగింది. మిగిలి ఉన్న పొలాన్ని నా భార్య రాజ్యలక్ష్మికి, నా కూతురు లక్ష్మీదేవికి సమానంగా ఇస్తున్నాను. ఇంటిని నా భార్యకు, నా కుమారుడు రామచంద్రం వ్యాపారం నిమిత్తం నా దగ్గర నుండి తీసుకున్న సొమ్మంతా అతనికి మనస్ఫూర్తిగా రాసిస్తున్నాను అని వీలునామాలో ఉంది. అతి తెలివితో మామగారిని మోసం చేయాలనుకున్న కాంతామణికి వీరయ్య అత్యంత తెలివిగా వీలునామా రాసి తమకు బుద్ధి చెప్పడంతో లబోదిబోమంది కాంతామణి. శ్రీమాత్రే నమః.